హలో అందరికీ, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ పులావ్ అనుకుంటున్నారా? అస్సలు కాదండోయ్, tasty tasty tomato rice. Lunch బాక్స్లోకి ఎగ్ రైస్ కావాలా లేదా లెమన్ రైస్ కావాలా కన్నా అని మా పిల్లగాడిని అడిగితే, అవి రెండు కాకుండా సింపుల్గా ఇంకా టేస్టీగా వేరే ఏదైనా చేసి పెట్టు మమ్మీ అని ముద్దుగా అడగడమే ఆలస్యం. అరగంటలో టొమాటో రైస్, దానికి కాంబినేషన్గా ఫ్రైడ్ ఎగ్స్ని అయితే ప్రిపేర్ చేశాను. నేను చేశానని కాదు, కానీ దీని రుచి బిర్యానీకి తక్కువ, బగారా రైస్కి ఎక్కువగా ఉంటుంది. మరి అంత రుచిగా ఉండే ఈ టొమాటో రైస్ని మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో చూసేసి మీరు కూడా చేసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకుని అందులోకి అర కేజీ వరకు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. సో ఇది నార్మల్ సోనా మసూరి బియ్యం అండి. మీకు ఇష్టమైతే దీని ప్లేస్లో బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. సో ఇలా సోనా మసూరి రైస్ తీసుకున్న తర్వాత అందులోకి సరిపడా నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకుని తగినన్ని నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టండి. ఈలోగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి మసాలా దినుసుల్ని వేసుకోవాలి. సో మసాలా దినుసులు అంటే షాజీరా, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, అనాస పువ్వు లాంటివి వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా వేపాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా మగ్గి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే ఒక పిడికెడు పచ్చి బఠానీలను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఆలూని తీసుకొని దానిపైన ఉన్న స్కిన్ మొత్తం పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఓ రెండు పచ్చిమిర్చిలను మధ్యలోకి చీల్చి వేసుకోండి. తర్వాత మనం ఇందులో వేసుకున్న ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా బఠానీలు ఇంకా ఆలూకి బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు బాగా మగ్గించండి. సో ఇలా చేయడం వలన ఆలు ముక్కలు కొంచెం మెత్తబడడమే కాకుండా మనం ఇందులో వేసుకున్న ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా ఆలు ఇంకా బఠానీలకు చక్కగా పట్టేస్తుందన్నమాట. సో ఇలా నాలుగు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఇవన్నీ కూడా మసాలాలు మనం ఇందులో వేసుకున్న ఆలు ఇంకా బఠానీలకు పట్టేశాయి. తర్వాత ఇందులోకి మీకు ఇష్టమైనట్లయితే జీడిపప్పు పలుకుల్ని కూడా కొన్ని వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం బియ్యాన్ని ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఇక్కడ అరకిలో బియ్యంని తీసుకున్నాం కాబట్టి ఒక లీటర్ వరకు నీళ్లను యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ బియ్యాన్ని కప్పులతో కనుక కొలుచుకున్నట్లయితే దానికి డబుల్ క్వాంటిటీలో, అంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటే రెండు కప్పులు నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. అలా వేసుకోండి, సరిపోతుంది, చక్కగా రెసిపీ కుదురుతుంది. సో ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా తెల్ల కాగనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలండి. సో ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
అండ్ అలాగే మనం ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించినట్లయితే మనకు రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇలా మూత తీసి ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని తిరిగి మూత పెట్టేసి స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇంకొక ఐదు నిమిషాలు కనుక ఉడికించినట్లయితే రైస్ మనం ఇందులో వేసుకున్న వాటర్ మొత్తం కూడా పీల్చేసుకుని నైంటీ పర్సెంట్ కుక్ అవుతుందండి. ఆ తర్వాత మూత తీసేసి ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని తిరిగి మూత పెట్టేసి స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు దమ్ చేసుకుంటే టొమాటో రైస్ రెడీ. సో ఇలా టొమాటో రైస్ దమ్ అయ్యేలోపు మనం దీనికి కాంబినేషన్గా ఫ్రైడ్ ఎగ్స్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి కొన్ని నీళ్ళను వేసుకోవాలి. ఆ తర్వాత మనకు కావాల్సినన్ని గుడ్లు వేసుకొని కొన్ని ఉప్పు అలాగే కాస్తంత చింతపండు వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు చక్కగా బాయిల్ చేసుకోండి. సో ఇలా బాయిల్ అయిన ఎగ్స్ పైన ఉన్న పెంకు మొత్తాన్ని తొలగించుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి రెండు నుంచి మూడు టీ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లకు ఈ వీడియోలో చూపించినట్లుగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి కత్తితో. సో ఇలా గుడ్లు అన్నింటికి కూడా చిన్న చిన్నగా కత్తితో ఘాట్లు పెట్టుకోవాలండి. మరీ లోతుగా కాకుండా కొంచెం పైన పైన అలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ కోడిగుడ్లన్నీ కూడా లైట్గా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవి చక్కగా కొంచెం రంగు మారిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు అర టీ స్పూన్ తీసుకుంటున్నాను. సో ఇలా ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. అంతే, ఫ్రైడ్ ఎగ్స్ రెడీ.
So
tomato రైస్కి కాంబినేషన్గా ఫ్రైడ్ ఎగ్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ టొమాటో రైస్కి కాంబినేషన్గా చికెన్ ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. బట్ పిల్లల కోసం లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ చికెన్ కాకుండా టొమాటో రైస్కి కాంబినేషన్గా ఇలా ఫ్రైడ్ ఎగ్స్ని అయితే ప్రిపేర్ చేశాను. సో మీరు కూడా మస్ట్ ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా సులువు. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్కర్లో చేసుకోవచ్చు, లేదు ప్యాన్లో చేసుకోవాలనుకుంటే హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. అండ్ అలాగే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా కూడా ఇలా టొమాటో రైస్ని ప్రిపేర్ చేయొచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి గాయ్స్ చూసేసారు కదా టొమాటో రైస్ని ఎలా తయారు చేసుకోవాలో. మరి నా రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.